Hello friends, welcome to Padma Nadiminti Tales. Sairam అండి అందరికీను. ఇవాళ ఏంటంటే ఎక్కువ మంది సీనియర్ సిటిజన్స్కి ఎక్కువ నెగిటివ్ ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఎందుకు వస్తాయి అసలు? ఎవరికైనా ఎక్కువ మంది ఏంటి అసలు మ్యాక్సిమం అందరికీ వస్తాయి నెగిటివ్ ఆలోచనలు. ఫస్ట్ వస్తే తర్వాత పాజిటివ్ ఆలోచనలు వస్తాయి. చాలా తక్కువ మందికి పాజిటివ్గా ఆలోచిస్తూ సుఖమైన జీవితం గడుపుతారు. కానీ ఎవరైనా కూడా చాలామంది పెద్దవాళ్ళు ఏంటంటే నెగిటివ్గానే ఆలోచిస్తారు ప్రతిదీను. అంటే ఇప్పుడు నేను అంటే మీకు లేదా అంటే నాకు అదే ఒక్కోసారి వస్తుందండి. ఏంటో ఒక్కో రోజు ఏమన్నా ఇదేమవుతుందేమో, వాళ్ళకి ఏమన్నా అవుతుందేమో, వీళ్ళకి ఏమన్నా అవుతుందేమో, లేకపోతే ఈ పని ఇలాగ అవుతుందేమో, లేకపోతే నేను నడుస్తూ పడిపోతానేమో, ఇలా అక్కర్లేని ఆలోచన ఎందుకు నేను అసలు నేనే అనుకుంటాను ఎందుకు ఇలాగ ఆలోచిస్తున్నాను అని వాళ్ళకి నాకు నేనే చెప్పుకుంటూ ఉంటాను, మళ్ళీ తిప్పుకుంటాను, కానీ రావడం మటుకు వస్తుంది. అసలు ఎందువల్ల అని నేను అందుకే ఇవాళ సెట్ చేశాను, ఎందుకు నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి నాకు అసలు అని. నేను కూడా ఇవాళ బాగా రెండు రోజుల నుంచి స్టడీ చేసి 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 నాకు ఇప్పటికి పాయింట్స్ కొన్ని దొరికాయి. అవి వాళ్ళు మీకు కూడా షేర్ చేద్దాము, అందరూ చూసిన వాళ్ళందరికీ కూడా ఐడియా వస్తుంది కదా అని చేస్తున్నానండి. అసలు నెగిటివ్ ఆలోచనలు ఎందుకు వస్తాయి, వాటిని ఎలా పారద్రోలాలి, ఎలాగ ఉండాలి మనము అన్నది నేర్చుకుందాం. దానివల్ల నష్టాలేంటి, లాభాలేమిటి? లాభాలు ఏముండవు నెగిటివ్ ఆలోచనలు, లాభాలే ఉంటాయి, అన్నీ నష్టాలే ఉంటాయి. అన్నీ తెలుసుకుందాం మరి, పదండి వీడియోలోకి. Welcome అండి. వయసు పెరిగే కొద్దీ చాలామంది సీనియర్ సిటిజన్స్లోని మనసుల్లోని ఒక చిన్న యుద్ధం మొదలవుతుంది. ఆలోచనల యుద్ధం. యుద్ధం అంటే ఏమిటో అనుకోకండి, ఆలోచనలతో యుద్ధం. అదేమైనా బయట సమస్యలతోట కాదు, మన ఆలోచనలతోటే. నెగిటివ్ ఆలోచనలు ఎందుకు వస్తాయి, ఎలా వస్తాయి, వాటిని ఎలా ఎదుర్కోవాలి, వీటి గురించి మనం లోతుగా కొంచెం డిస్కస్ చేసుకొని మాట్లాడుకొని తెలుసుకుందాం. ఎక్కువగా శరీరంలోని హార్మోన్ల సమస్య మార్పులు వస్తాయి కదా, అప్పుడు నిద్ర సరిగ్గా లేకపోయినా కూడా మనకి ఇలాగ వస్తూ ఉంటుంది. అంటే వాటి వల్ల ఏంటంటే ముందు నెగిటివ్ ఆలోచన, ముందు దిగులు, దిగు అంటే దిగులు అంటే అదే నెగిటివ్ ఆలోచన. దిగులు రా అంటే మన బెంగలు రాగానే ఏమవుతుంది, నెగిటివ్గా ఆలోచించడం మొదలెడుతూ ఉంటాం. మనం కొంచెం బాడీలో మార్పు వస్తుంది, తర్వాత ఏమిటి నిద్ర పట్టదు. ఒక్కో రోజు పెద్దవాళ్ళ చిన్నపిల్లలకి పట్టదు, మనకి పట్టదు. ఒక్కో రోజు నిద్ర పట్టదు. పట్టకపోయినంత మాత్రం మనం టేక్ it ఈజీగా అనుకో, మర్నాడు పొద్దున్న లేచి నుంచి చాలా అన్ఈజీగా ఉంటుంది. కానీ ఈ నెగిటివ్ ఆలోచన మటుకు బ్రహ్మాండంగా వస్తాయి. ఎంత అన్ఈజీగా ఉన్నా పోనీ అప్పుడైనా పాజిటివ్గా తీసుకోవచ్చు కదా, కాదు నెగిటివ్గానే వస్తాయి. కానీ సహజం అండి, ఇది ప్రతి ఒక్కరికి జరిగేదే. కానీ ఇవే ఇలా పట్టుకొని కూర్చున్నాం అనుకోండి, జీవితం అంతా భారంగా నడుస్తుంది. అలా ఎక్కువ ఆలోచించామండి మనసుకి ఏమవుతుంది, బాగా అలసట వచ్చేస్తుంది మనకి. అంటే అందుకే ఆలోచించి ఆలోచించి విసిగిపోతాం. ఎంత అన్ఈజీగా ఉంటుందో అంత అన్ఈజీగా ఉంటుంది. ఎవరి మీద మీద పడితే కోపం కూడా వస్తుంది, అరుస్తూ ఉంటాం, తిడుతూ ఉంటాం, లేనిపోని చికాకులన్నీ కొని తెచ్చుకున్నట్టు అవుతుందన్నమాట.
ఈ ఆలోచన చిన్న చిన్న సమస్యలే అవి, కానీ పెద్ద భూతద్దంలో పెట్టుకుని పెద్ద పెద్ద సమస్యలుగా మనం ఊహించేసుకుంటూ ఉంటాం మనకి మనమే. అసలు అక్కడ ఏమీ ఉండదు. బియ్యపు గింజలో వడ్లపు గింజ అంటారు సామెత ఉంది తెలిసిన. ఇన్ని బియ్యం గింజలని ఇంత వడ్లపు గింజ వస్తుంది, సహజం అది. ఇంత జీవితంలో ఆ మాత్రం ఆలోచనలు వస్తాయి. కానీ ఏదో చిన్న తప్పు ఏదో కనిపిస్తుంది, దాన్ని నెగిటివ్గా ఆలోచించి మన హెల్త్ని మనమే పాడు చేసుకుంటాం. ఇప్పుడు కూడానండి శారీరకంగా బాధలు ఉన్నాయనుకోండి పెద్దగా బాధించవు. అంటే బాధలు ఉంటాయి, సమస్యలు, హెల్త్ బాగాలేతే జ్వరం వస్తే ఒళ్ళు నొప్పులు ఉంటాయి, ఒక్కొక్క రోగానికి ఒక్కొక్క నొప్పి, ఒక్కొక్క ఏదో ఒకటి ఉంటుంది. కానీ దానికన్నా కూడా మానసిక బాధ ఉంది చూసారా, నరకం చూస్తాం మానసిక బాధ వల్ల, చాలా నరకం చూస్తాం. ఏదో ఒక బెంగ పెట్టేసుకోవడం, ఏదో ఒకటి ఆలోచించేసుకొని మనకి మనమే ఆలోచించేసుకోవడం. పిల్లల గురించి అనుకుందాం, అమ్మో పిల్లలు ఫోన్ చేయలేదు, ఎందుకు ఫోన్ చేయలేదు, ఎలా ఉన్నారు ఏమిటో, ఇదో బెంగ. లేదు పిల్లలు సరిగ్గా ఫో ఫోన్ చేసినా ఏదో ముభావంగా మాట్లాడితే పిల్లలకి మన మీద కోపం వచ్చిందా ఏమిటి, ఇదో బెంగ. లేదు పక్క పక్క వాళ్ళు ఏదన్నా పక్క వాళ్ళకి మనకి చిన్న మాట మాట అయ్యో ఆవిడ ఏమనుకుందో ఇలాగనే రకరకాలుగా అనమాట. ఇది ఇది అవును అది కాదు అని లేదు, ప్రతి ఒక్క విషయాన్ని మనం నెగిటివ్గానే ఆలోచిస్తూ ఉంటాం. దానివల్ల ఏమిటవుతుందంటే చుట్టూ ఉన్న వారితోటి సంబంధ బాంధవ్యాలు కూడా దూరం అయిపోతాయి. అంటే మనమే వెళ్ళాం, అవతల వాళ్ళు ఎలాగో దూ మన మాట తీరు బాగోలేతే అవతల వాళ్ళు దూరం చేస్తారు. ముందు ఏంటంటే మనం నెగిటివ్గా ఆలోచించుకుని ఇంట్లోనే కృంగి కుషించిపోయి ఇంట్లోనే ఉండి అదేమిటో బ మనసంతా బెంగ పెట్టేసుకుని ఆలోచిస్తూ ఆలోచిస్తూ కూర్చుంటాం. కాబట్టి నెగిటివ్ ఆలోచన పుట్టడం సహజమే, అందరికీ పుడతాయి, ప్రతి ఒక్కరికి పుడతాయి. కానీ కానీ వాటిని పెంచుకోవడం మాత్రం చాలా తప్పండి. ఎప్పుడు కూడా నెగిటివ్ ఆలోచనలు పెంచుకుంటూ వెళ్ళకూడదు. నెగిటివ్ ఆలోచన రాగానే వెంటనే తక్కువ కట్ చేసేయాలి. మన మైండ్ని మన మనస్సుని కూడా వాటి మించి తీసి ఇంకో దాని మీద పెట్టడానికి ప్రయత్నం చేయాలి. అయితే ఇవి ఎలా తగ్గించుకోవాలి, ఇది విందాం. నిత్యం ప్రతిరోజు కూడా ఎక్సర్సైజ్లు, బాడీకి ఎక్సర్సైజ్ ఉంటే ఆటోమేటిక్గా మానసికంగా కూడా కొంతవరకు రికవరీ అవుతాం. ఎందుకంటే యోగా చెయ్యొచ్చు, మెడిటేషన్ చెయ్యొచ్చు, తర్వాత ఏముంటుంది మన జపాల్లాగా మెడిటేషన్ లేకపోతే జపాల్లా చేసుకోవచ్చు, నడవచ్చు, వాకింగ్ చేయొచ్చు, శ్వాస మీద ధ్యాస నిలపంటారు చూసారా, శ్వాస యొక్క ఎక్సర్సైజులు అవి చెయ్యొచ్చు, మంచి మంచి హాబీస్ చేసుకోవచ్చు. మంచి మంచి హాబీస్ అంటే తోట పని చెయ్యొచ్చు, సంగీతం వినొచ్చు, పుస్తకాలు చదవండి. అన్నిటికన్నా the best, కష్టం లేనిది, మదుపు లేనిది, చక్కటిది, హాయిగా మనసునిచ్చేది, ఎప్పటికీ అయిపోయింది అనిపించేది కాదు.
ఒక కథ చదువుతాం, రెండు కథలు చదువుతాం, మూడో కథకి అలవాటు పడిపోతాం. అతను నల్లమందు తిన్న వాళ్ళలాగా అలవాటు పడిపోయి ఇంకో ఇంకో చదువుదాం, ఇంకోటి చదువుదాం చదువుతూనే ఉంటాం. ఇది చాలా మంచి అలవాటు. పిల్లలతోటి మన పిల్లలతో రోజు కొంతసేపు ఫోను దగ్గరున్నారా వెల్ అండ్ గుడ్ మాట్లాడతాం, లేదు ఫోన్లో అన్నా మాట్లాడుకుంటూ కొంతసేపు గడుపుతాము పిల్లలతోటి. తర్వాత మనవలు మనవరాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళతో ఆడుకోవడం. దీనివల్ల ఏంటంటే పిల్లలు మనవలతోటి ఉండడం వల్ల అంటే మానసిక ఆనందం ఎక్కువ వస్తుంది మనకు. అదొక సపో అమ్మో వీళ్ళందరూ ఉన్నారు, నాకు సపోర్ట్ ఉన్నారు, వీళ్ళందరూ నాకు సపోర్ట్ ఉన్నారు, నేను ఎందుకు బెంగ పెట్టుకుంటున్నాను అని మన మనసుని మనం తిప్పుకోవచ్చు చక్కగాను. ఈ సపోర్ట్ని చేసి వాళ్ళతో మాట్లాడితే మనోధైర్యం వస్తుంది. మనోధైర్యంతో పాటు అన్నీ వచ్చేస్తాయి. అప్పుడు మనకి ఏంటి ఇంకే ప్రాబ్లమ్స్ ఉండవు అన్నమాట. ఆ మనోధైర్యం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మనం నిలబడగలుగుతాం జీవితంలోనే. పాజిటివ్ ఆలోచనలు ఎక్కువగా తెచ్చుకుంటూ ఉండాలి. ఇప్పుడు నెగిటివ్ ఆలోచన వచ్చింది, అమ్మ ఇది వచ్చింది లాభం లేదు, దీన్ని కట్ చేయాలి, కట్ చేసి దాన్ని పాజిటివ్గా మార్చేసుకోండి. ఇప్పుడు ఎక్కడో ఏదో అయినట్టు మీకు ఏమన్నా వచ్చిందనుకోండి, బాగుందేమో వాళ్ళకి మనకి అంటే ఏదన్నా కలిసి వస్తుందేమో, మనకి ఇలా ఉందేమో అలా ఉందేమో అని అనుకున్నాం అనుకోండి పాజిటివ్గాను, ఆటోమేటిక్గా మనకి మానసిక ఆనందం వస్తుంది. దీనికి ఇంకా మీకు మంచి చిట్కా నేను చెప్పేదా ఏంటి తెలిసిన, ప్రతిరోజు ఉదయం లేస్తూనే మీవేమైనా పాత జ్ఞాపకాలు, తీపి గుర్తులు నెమరేసుకోండి, మెమరీలోకి తెచ్చుకోండి, ఒకటో రెండో. మనం ఇప్పుడు నేను ఇదివరకు కూడా చెప్పాను ఒక వీడియోలని, ఏంటంటే మనం పొద్దున్న లేచి ఏ పాట వింటామో ఆ పాట వెళ్ళల్లా నోట్లో ఆడుతూ ఉంటుంది. ఏ మాట వింటామో బ్రెయిన్లోకి అదే మాట అలా బ్రెయిన్లో తిరుగుతూ ఉంటుంది. అలాగే మనం కూడానండి లేస్తూనే ఎవరితో ముందు మాట్లాడద్దు. ఒక్క రెండు నిమిషాలు పక్క మించి దిగకుండాను తీపి గుర్తులు ఏమన్నాను మీరు చదువుకున్నప్పుడు ఓ పెళ్ళైన కొత్తలోవో, లేదంటే మీ పిల్లలతో గడిపినవో, పిల్లలు మంచి మంచి పిల్లలతోటి బాగా చదువుకొని వాళ్ళకి ఉద్యోగాలు వస్తే ఆ మెమరీస్ కానీ, లేదు వాళ్ళకి మంచి మంచి ప్రమోషన్స్ వస్తే ఫోన్ చేస్తారు కదా, అప్పుడు ఆ ఆ విషయాలప్పుడు మనం ఎంత ఖుషిగా ఎంత ఖుషీగా ఎంజాయ్ చేసాము, లేదా పిల్లలు మన ఇంటికి వస్తే మనం ఎలా ఎంజాయ్ చేసాము, ఏవో ఒకటండి. బోల్డ్ జీవితంలో కష్టాలు ఎన్ని ఉంటాయి, సుఖాలు కూడా అన్నీ ఉంటాయి. కానీ మనం ఎంతసేపు ఏంటంటే త్రాసులో కష్టాలు ఎక్కువ వేసేసుకుంటాం, సుఖాన్ని తగ్గించుకుంటాం, అవి కూడా కష్టాల్లోకి తోసిస్తాం. ఆ కష్టాల్ని సుఖాల్లోకి తెచ్చుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మీ మనస్సు మారిపోతుంది, అసలు ఎంతో ఆనందంగా ఉంటుంది. కష్టాలన్నింటినీ అంటే పాజిటివ్గా ఆలోచించుకున్నాం అనుకోండి, ఎంతో హాయిగా ఎంతో సంతోషంగా ఉండగలుగుతాం. కాబట్టి ముందు లేచి లేచి కళ్ళు తెరిచి మంచం దిగే ముందు తీపి గుర్తులు రెండు గుర్తు తెచ్చుకొని అవి ఎలా తలుచుకుంటూ తలుచుకుంటూ ఒక మీరు పళ్ళు తోముకుంటున్నా, బ్రష్ చేస్తున్నా, ఏం చేస్తున్నా రెండు మూడు సార్లు ఒక ఐదారు సార్లు పది సార్లు తలుచుకోండి, ఆ మైండ్లో ఉండిపోతాయి. అప్పుడు మీ మనసులో అసలు నెగిటివ్ ఆలోచనలు రావండి. ఇదే ఏం చేసినా ఇదే గుర్తుకొస్తుంది, ఆటోమేటిక్గా అవి కూడా పాజిటివ్గా మారుతాయి. మనసుని అది కూడా ఈజీగా తీసుకొని సంతోషంగా మలుచుకోగలుగుతారు. తర్వాత the self talk, మనలో మనం మాట్లాడుకోవాలి. నేను వృద్ధుణ్ణి కాదు, ఫస్ట్ మీకు మీరు అనుకోండి, ఫస్ట్ చెప్పుకోండి.
అనుభవ అనుభవం ఉన్న వ్యక్తిని అని అనుకోండి. నేను వృద్ధుణ్ణి కాదు, అనుభవం ఉన్న వ్యక్తిని అని ఒక మూడు సార్లు ఐదు సార్లు దీ తీపి గుర్తు అయిపోయిన తర్వాత, మీరు మంచం దిగిన తర్వాత లేదా మంచం దిగక ముందే అది కూడా అనుకోండి, నేను వృద్ధుణ్ణి కాదు, నేను అనుభవం ఉన్న వ్యక్తిగా మారాను అంతేను, నేను వృద్ధుణ్ణి కాదు, నేను వృద్ధుడిని అని అనుకున్నారనుకోండి, ఇంకా డబల్ బూస్టింగ్ అనమాట మీకు. ఇవి ఇలాగండి మన ఆలోచనలు ఫస్ట్ మార్చుకోండి. ఇవాళ ఇంతవరకే చెప్తాను, ఇంకా చాలా ఉంది చెప్తే వీడియోలు పెద్దవైపోతాయి కాబట్టి. ఫస్ట్ ఏంటంటే మన ఆలోచనల ముందు మన మనసులో ఉన్న ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనల్ని పాజిటివ్గా తిప్పించుకోవాలి. మనం తిప్పించుకున్నాం అనుకోండి, ఈ నెగిటివ్ ఆలోచనలు లేవనుకోండి, మానసికంగాను మనం ఎంతో ఆరోగ్యంగా ఉండగలుగుతాం. మానసికంగా ఆరోగ్యంగా ఉంటే శారీరకంగా చిన్న చిన్న సమస్యలు వచ్చినా కూడా తట్టుకొని నిలబడగలుగుతాం అన్నమాట. ఏదైనా మన ఆలోచనలోనే ఉంటుంది ఎప్పుడైనా కూడాను. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే మనం అన్నాం అనుకోండి, ఎవ్వరు ఏది చెప్పినా కూడా అందులోంచి పాజిటివ్గా తీయండి. ఏ మనిషితో మాట్లాడినా మనిషిలో పాజిటివ్ తీయండి. కొంతమంది నెగిటివ్ ఉంటారు, కానీ మన వాళ్ళ వాళ్ళలో కూడా పాజిటివ్ ఉంటుందండి. మనం తీసుకోవడంలో ఉంటుంది ఆ పాజిటివ్ కూడాను. చక్కగా మనం పాజిటివ్గా తీసుకున్నాం అనుకోండి, అవతల వ్యక్తితో మనం కలిసి మెలిసి ఉండగలుగుతాం, వాళ్ళతో చాలా చక్కగా మాట్లాడగలుగుతాం. లేకపోతే వాళ్ళ మీద నెగిటివ్ పెట్టుకున్నాం అనుకోండి, ఎవరన్నా ఒక వ్యక్తి వచ్చారు మన ఇంటికి, వాళ్ళ మీద నెగిటివ్ ఆలోచన ఉందనుకోండి, వాళ్ళతో మనస్ఫూర్తిగా మాట్లాడగలమా? మాట్లాడలేం. వచ్చిన దగ్గర నుంచి ఆ మనిషిని చూసిన దగ్గర నుంచి ఏమిటో ఏమిటో నెగిటివ్గానే ఉంటుంది. నాకు ఇది ఒక ఒకళ్ళు చెప్పారండి, ఎప్పుడు వాళ్ళ వెనకాతల ఎవరి గురించైనా మనం నెగిటివ్గా మాట్లాడామనుకో, మనం వాళ్ళు వచ్చేసరికి మనస్ఫూర్తిగా మాట్లాడలేము అని చెప్పారు. ఇది ఎవరో కాదండి, మా పెద్ద బాబే చెప్పాడు. ఒకసారి ఏదో ఫ్యామిలీ అయిన తర్వాత చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఆ ప్రాబ్లమ్స్ ఉంటే ఏదో మాట్లాడుకుంటుంటే ఇంట్లో మేము అందరం కూర్చొని వాడు విని విని అన్నాడు. ఒకటే అన్నాడమ్మా, ఇన్ని నెగిటివ్ మాట్లాడుతున్నారు వాళ్ళు, రేపు పొద్దున మన ఇంటికి వస్తే మీరు నువ్వు మాట్లాడడం మానేస్తావా అంటే, ఎలా మానేస్తాను రా ఇంటికి వచ్చిన వాళ్ళతో. అయితే నెగిటివ్ మాట్లాడకమ్మా, వాళ్ళ గురించి వెనకేం చెప్పుకోకు, చెప్పుకుంటే వాళ్ళు వచ్చాక నువ్వు మనస్ఫూర్తిగా మాట్లాడగలవా? మాట్లాడలేవు. నీకు వాళ్ళ మీద ఆ వ్యతిరేక భావనే ఉండిపోతుంది, ఏదో మొక్కుబడిగా మాట్లాడతావు. వాళ్ళు మన ఇంటికి పని కట్టుకొని వచ్చినప్పుడు నువ్వు మాట్లాడకపోతే ఏం బాగుంటుంది? కాబట్టి నువ్వు ఎవ్వరి గురించి వ్యతిరేకంగా ఆలోచించకు, వ్యతిరేకంగా ఇంట్లో మాట్లాడకని చెప్పాడండి. నిజంగా చిన్నవాళ్ళైనా ఒక్కొక్కసారి అండి, నేను అందుకే అంటాను ఎప్పుడు చిన్నవాళ్ళు పనివాళ్ళు వీళ్ళు ఎవరు చెప్పినా వినకూడదు. నిజంగా చాలా మంచి మాట. వృద్ధాప్యం అనేది ఒక సమస్య కాదు, అది ఒక వరం. ఎందుకంటే ఆ వయసులో మనం జీవితాన్ని అర్థం చేసుకుంటాం. నెగిటివ్ ఆలోచనలు బ బరువు ఉంటాయి చూసారా, వాటిని వదిలేసాం అనుకోండి, జీవితం అంతా ప్రశాంతంగా చివరి దశలో ప్రశాంతంగా సంతోషంగా గడపగలం. చెప్పాను కదా ఇందాక, నేను వృద్ధుణ్ణి నేను వృద్ధుణ్ణి అనుకోకండి.
ఎప్పటికీ మీరు వృద్ధుడు, నీ బా బాడీకి శరీరానికి వయసు రావచ్చు, మనసుకి రాలేదు అనుకోండి. అప్పుడు మీరు ఎంత ఉత్సాహంగానూ ఎంతో అనుభవంతో నిండిన వ్యక్తిని నేను అనుకోండి, నేను వృద్ధుణ్ణి అనుకోకండి. అంటే ఇది ఎక్కువగా ఏ విషయాల్లో మన పెద్దవాళ్ళం అందరం నెగిటివ్గా ఆలోచిస్తామంటే మన పిల్లల గురించి, వాళ్ళు ఏ సమస్యల్లో ఉండో, వాళ్ళు రాకపోయినా వాళ్ళు చూడలేదనో, ఇదే రకరకాలుగా నెగిటివ్ ఆలోచనలు చేస్తాం. ఫస్ట్ వాటిని వదిలేయండి. పిల్లల గురించి మనం ఆలోచించద్దు, ఎందుకంటే మనం ఆ వయసులో ఎలా ఉన్నామో పిల్లలు ఇప్పుడు అలా ఉంటున్నారు అనే ఒక్క ఆలోచన మనం పెట్టుకున్నాం అనుకోండి, మనకు అసలు నెగిటివ్ ఆలోచనే రాదు, పిల్లల మీద కోపం రాదు, విరక్తి రాదు, చికాకు రాదు, ఏమీ రాదు. కాబట్టి మనం ఆ వయసులో మన అత్తమామలతోటో మన తల్లిదండ్రులతోటో మనం ఎలా ప్రవర్తించి ఇప్పుడు వాళ్ళు అలా ఉంటున్నారు. ఒక్కసారి మీరు ఆ వయసుకి వెళ్ళి జ్ఞాపకం తెచ్చుకుంటే ఇప్పుడు పిల్లల్ని మనం ఏమీ అనమండి. ఇదండి ఇవాళ టాపిక్ నేను చెప్పదలుచుకుంది. ఇంకా దీని పిల్లలతోటి ఎలా ఉండాలి ఏమిటో అది కూడా మళ్ళీ చెప్తాను ఇంకో రోజు. అది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్ పెట్టడం మటుకు మర్చిపోకండి, లైక్ అస్సలు మర్చిపోకండి. Thank you.